హలో ఫ్రెండ్స్, నమస్తే. వారిని కాపాడేందుకు ఐడియా చెప్తే 16 లక్షల ఆఫర్ ప్రకటించింది నాసా. బంపర్ ఆఫర్ ప్రకటించింది. అసలు విషయానికి వస్తే, అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ త్వరలో చంద్రుడిపైకి యాత్ర చేపట్టేందుకు సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. ఇందుకోసం నాసా తమ ప్రణాళికలను మరింత ముమ్మరం చేసింది. ఇందులో భాగంగానే లూనార్ రెస్క్యూ సిస్టమ్ను అభివృద్ధి చేస్తే $20,000, అంటే భారత కరెన్సీలో దాదాపు 16 లక్షల పైమాటే నజరానా ఇస్తామని ఆఫర్ ప్రకటించింది. చంద్రునిపై ఒకవేళ వ్యోమగాములు చిక్కుకున్న పరిస్థితుల్లో వారు జాబిల్లిపై సురక్షితంగా తిరిగేలా సమర్థవంతమైన డిజైన్లు ఇవ్వాలని ఆహ్వానించింది. వచ్చే ఏడాది జనవరి 23 లోపు ఔత్సాహికులు తమ ఐడియాలను హీరో ఎక్స్ పోర్టల్లో సమర్పించాలని నాసా వెల్లడించింది. చంద్రుడి ఉపరితలంపైకి వెళ్ళిన తర్వాత గాయం, మెడికల్ ఎమర్జెన్సీ, మిషన్ సంబంధిత ప్రమాదాలు చోటు చేసుకుంటే వ్యోమగాములు అచేతన స్థితికి వెళ్ళే అవకాశం ఉంది. అప్పుడు తోటి క్రూ సిబ్బంది వారిని లూనార్ ల్యాండర్ వద్దకు తిరిగి పంపాల్సి ఉంటుంది. ఆ సమయంలో స్పేస్ సూట్ ధరించిన వ్యోమగాములు రోవర్ లేకుండా 2 కిలోమీటర్ల మేర కదిలించేలాగా డిజైన్ రూపొందించాలని నాసా పేర్కొంది. సాధారణంగా జాబిల్లి ఉపరితలంపై గురుత్వాకర్షణ శక్తి తక్కువగా ఉండడంతో వ్యోమగాముల శరీర బరువు తేలికవుతుంది. అయినప్పటికీ వారిని సాధారణ స్థితిలో ఒక చోటు నుంచి ఇంకొక చోట తరలించడం కష్టమేనని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అందుకే నాసా సాంకేతిక పరిష్కారంపై దృష్టి పెట్టింది. చంద్రుడిపై మళ్ళీ మనిషిని పంపేందుకు గాను నాసా ఓ మిషన్ సిద్ధం చేసింది. ఇందులో భాగంగానే 2 ఏళ్ల క్రితం ఆర్టెమిస్ 1 మానవరహిత ప్రయోగం చేపట్టింది. ఆ తర్వాత 2025లో ఆర్టెమిస్ 2ను, 2026లో మానవ సహిత ఆర్టెమిస్ 3 ప్రయోగం చేపట్టనుంది.